హలో ఫ్రెండ్స్, నేను రాజీవ్ ఎర్రం. ఓ వార్త చూసిన తర్వాత, ఓ యూనివర్సిటీ పంపించిన ఇన్విటేషన్ చదివిన తర్వాత నాకు పవన్ కళ్యాణ్ గారి పైన గౌరవం, అభిమానం మరింత పెరిగింది. నిజంగా దేశంలోనే ప్రముఖ యూనివర్సిటీ పవన్ కళ్యాణ్ గారికి డాక్టరేట్ ఇద్దామనుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు సారీ, నేను దీనికి అర్హుడిని కానేమో అంటూ వాళ్లకు చెప్పడం నిజంగా పవన్ కళ్యాణ్ గారిని గారిని చూసి ఇంత మంచితనం ఏంటయ్యా బాబు అనిపిస్తూ ఉంది. నిజంగా పవన్ కళ్యాణ్ గారికి దేశంలోనే ప్రముఖ యూనివర్సిటీ అయినటువంటి వెల్స్ యూనివర్సిటీ గౌరవ డాక్టరేట్ ప్రదానం చేద్దాం అనుకున్నారు, డాక్టర్ ఆఫ్ లిటరేచర్. కానీ పవన్ కళ్యాణ్ గారు అందుకు ఒప్పుకోవడం లేదు. ఈ యూనివర్సిటీకి సంబంధించిన ఫోర్టీన్త్ కాన్వకేషన్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారికి డాక్టర్ ఆఫ్ లిటరేచర్ అనే అవార్డుని, డాక్టరేట్ని ప్రదానం చేద్దాం అనుకున్నారు. అయితే ఈ యూనివర్సిటీకి చాలా ప్రముఖమైన పేరుంది. గతంలో ఈ యూనివర్సిటీకి సంబంధించిన కాన్వకేషన్స్ జరిగినప్పుడు దేశంలోనే ప్రముఖులు, సెలబ్రిటీలు చీఫ్ గెస్ట్గా వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు, అలాగే వెంకయ్య నాయుడు గారు, అలాగే చాలామంది గవర్నర్లు కూడా ఈ యూనివర్సిటీ కాన్వకేషన్కి ముఖ్య అతిథులుగా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇలాంటి యూనివర్సిటీ పవన్ కళ్యాణ్ గారికి గౌరవ డాక్టరేట్ ఇద్దామనుకుంటే పవన్ కళ్యాణ్ గారు నేను అర్హుణ్ణి కాదు, నాకన్నా చాలామంది గొప్ప వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వండి అని చెప్పడం నిజంగా చాలా ఆశ్చర్యం వేసింది. ఈ రోజుల్లో అవార్డులు కొనుక్కునే వాళ్ళు ఉన్నారు, చాలామంది డాక్టరేట్లు నాకు కావాలి నాకు కావాలని ఫైరవులు చేసే వాళ్ళు ఉన్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళు గుర్తించి పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక మంచి మనిషి, చాలా గొప్పవాడు, అటు రాజకీయాల్లోనూ ఇటు సినీ రంగంలో ప్రముఖుడు, చాలా మంచి సేవాగుణం ఉన్న వ్యక్తి, చాలా నిజాయితీపరుడని గుర్తించి ఒక డాక్టరేట్ని ప్రదానం చేద్దాం అనుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకోవడం లేదు. ఇది పవన్ కళ్యాణ్ గారి సహజత్వం, ఇది పవన్ కళ్యాణ్ గారి నిజాయితీ, ఇది పవన్ కళ్యాణ్ గారి గొప్పతనం. నిజంగా వేరే వాళ్ళైతే ఎగిరి గంతేసేవాళ్ళు. నిజంగా ఇలాంటివి పవన్ కళ్యాణ్ గారికే చెల్లుతుందా అనిపిస్తూ ఉంటుంది. చాలామంది చదువుకున్న వ్యక్తులు కానీ మేధావులు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు అభిమానిస్తారు అంటే ఇదే ఆయన మంచితనం. ఎందుకంటే ఇవాళ దేశ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ లాంటి నిజాయితీ గల వ్యక్తి ఒక్కడంటే ఒక్కడు లేడు. ఎంతసేపు రాజకీయాల్లోకి వచ్చి పదవులను ఆస్వాదిద్దాం, పదవులు పొందుదాం, తద్వారా కోట్ల రూపాయలు వెనకేసుకుందాం అంటే సంపాదించుకుందామని రాజకీయాల్లోకి వచ్చే వాళ్ళని చూసాం. కానీ రాజకీయాల్లోకి వచ్చి సొంత కష్టార్జితాన్ని ప్రజలకు పంచే వ్యక్తిని నిజంగా మనం చూడలేదు. అందుకే ఇలా ప్రముఖ యూనివర్సిటీలు కూడా గుర్తించి ఆయనకు డాక్టరేట్ ప్రదానం చేద్దాం అనుకుంటే ఈ మహానుభావుడు నాకు ఇలాంటివి వద్దు, నాకన్నా గొప్ప వాళ్ళు ఉన్నారు అంటూ తన మంచితనాన్ని మరోసారి ప్రదర్శించారంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ పవన్ కళ్యాణ్ గారు. అందుకే పవన్ కళ్యాణ్ గారు అంటే చాలామందికి ఇష్టం. అందుకే ఒక పెద్ద ఆయన అంటున్నాడు, పవన్ కళ్యాణ్ చాలా మంచోడయ్యా, ఆయన చాలా చాలా నిజాయితీపరుడు, ఆయన నేను చాలా దగ్గరగా చూస్తుంటాను, కానీ ఈ ప్రజలకు ఎప్పుడు అర్థమవుతుందో ఆయన మంచితనం.